జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. జగ్గంపేట మండలం నరేంద్రపట్నంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో జన సైనికులు రక్తదానం చేసి మొక్కలు నాటారు. జగ్గంపేటలో డొక్కా సీతమ్మ పేరుతో అన్నా క్యాంటీన్ నిర్వహించి పేదలకు ఆహారాన్ని వడ్డించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ పవన్ స్ఫూర్తితో జనసేన పార్టీ నాయకుల సహకారంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు.
మా పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా జగ్గంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోని ఆయన ఒక ముఖ్యమంత్రి అయ్యాక మొదటి పుట్టినరోజు సందర్భంగా మేము ఏం చేసామంటే ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మా పార్టీ జెండాలను ఎగరేయడం జరిగింది. అలాగే ప్రతి గ్రామంలో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మొక్కలు నాటి కార్యక్రమం ఓ పండగ వాతావరణంలో ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో చేసుకోవడం జరుగుతుంది. ఒక 20 గ్రామాల్లో స్కూల్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వడం, పెన్నులు, పేపర్లు, అదే బుక్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మేము జగ్గంపేట నియోజకవర్గంలో జగ్గంపేటలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పురస్కరించుకుని డొక్కా సీతమ్మ గారు, ఆయనకి ఇష్టమైన పేరు డొక్కా సీతమ్మ గారు, ఆవిడ అన్నదానం చేస్తుందని నలుగురికి పేదవాళ్ళకి భోజనం పెట్టాలి కదా అని చెప్పి ఆయన డొక్కా సీతమ్మ గారి పేరుని ఎంచుకోవడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈరోజు డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని పెట్టి జగ్గంపేటలో మా జన సైనికులు అందరం కలిపి జగ్గంపేట నియోజకవర్గంలో డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఈ క్యాంటీన్ ప్రతి సోమవారం సుమారు 300 మందికి భోజనం పెట్టడానికి మేము నిశ్చయించుకున్నాం పవన్ కళ్యాణ్ గారి పేరు మీద. అలాగే పట్టణంలో ఈరోజు బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం ఒకటి పెట్టడం జరిగింది. సుమారు 100 మంది ఈరోజు రక్తం ఇవ్వడం జరుగుతుంది అక్కడ. అలాగే ప్రతి ఊర్లో కూడా ఒక పండగ వాతావరణం క్రియేట్ అయ్యింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఆశించి నాయకుడు అవ్వలేదు, ఏదో చేద్దామని ఉద్దేశంతో నాయకుడు అయ్యాడు. కాబట్టి జనాల్లో ఒక మార్పు ఉండాలి, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని చెప్పి ఈరోజు ఆయన బర్త్డే పురస్కరించుకుని ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ మీరు చేసే కార్యక్రమం ఏదైనా ఉంటే ఫ్లడ్స్ ఉన్న ఏరియాలకు వెళ్ళండి, అలాగే ఏదన్నా ఈ అంటు రోగాలు ఈ టైంలో వస్తున్నాయి కాబట్టి, ఈ వైరల్ ఫీవర్ ఎక్కువగా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా జనాలకు సహకరించి వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళడం, ఆ పారిశుద్ధ కార్యక్రమాల దగ్గర ఉండి చేయించడం, ఇన్ని కార్యక్రమాలు ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా మంచి జనాలకి ఏ రకంగా మంచి జరుగుతుందో ఆ రకంగా మంచి చేయడానికి చూస్తున్నారు. కాబట్టి అందరూ ఈరోజు మేము అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకుంటూ పవన్ కళ్యాణ్ గారి పేరు మీద జనాలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నారు.